Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు కోడెదూడలు ఫ్రెండ్స్, ఇవి వన్ ఇయర్ ఏజ్, సంవత్సరం వయసున్న కోడెదూడలు. పాలపల్ల ఒంగోలు కోడెదూడలను రైతు ఎస్ఎన్ ప్రవీణ్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా నాగలాపురం మండలం కడివేడు గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు ఎస్ఎన్ ప్రవీణ్ చెందిన ఈ యొక్క పాలపల్ల ఒంగోలు కోడెదూడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీటి రేటు వివరాలు, దానికి సంబంధించి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు ఎస్ఎన్ ప్రవీణ్, నెంబర్ వచ్చేసి nine triple four three eight zero seven one eight. ఈ నెంబర్కి ఫోన్ చేసి దానికి వాటికి సంబంధించి రేటు వివరాలు, ఇంకేమైనా డౌట్ ఉంటే క్లారిటీగా వారిని అడిగి తెలుసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్లు వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వాట్సాప్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.